హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మతములన్నియు వేరు మార్గంబునొక్కటే, వస్త్రభేదము వేరు వస్తువొకటే, శృంగారములు వేరు మంగారమొక్కటే, పశుల వన్నెల వేరు పాలు ఒకటే, జీవజంతులు వేరు జీవుండు ఒక్కడే, జాతి నీతులు వేరు జన్మమొకటే, దర్శనంబులు వేరు దైవంబు ఒక్కడే, గుణజాతులు వేరు పూజలొక్కటే. తెలివిలేకను మానవులు తెలివిగప్పి, తెలివిలేకను మానవులు తెలివిగప్పి బ్రతుకు కోసము బహుబాధ బద్ధులైరి.
భావము: There is only one religion, religion of love. There is only one language, language of heart. There is only one God, He is omnipresent. మనము ఏర్పరచుకున్న మతాలు, మార్గాలు వీటన్నింటి లక్ష్యం ఒక్కటే. తనలో ఉన్నవాడే అంతటా ఉన్నాడని, అంతటా ఉన్నవాడే తనలో ఉన్నాడని, ఉన్నది తానేనని గుర్తించడమే. ఆ ఉన్నదాన్నే బ్రహ్మము అని, పరమాత్మ అని, అమ్మవారు అని, satyasai అని పేర్లు పెట్టుకున్నాం. కానీ ఉన్నది ఉన్నట్లుగా ఉంది. పేరు మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఎలాగైతే పత్తి బట్టలకు, బంగారం నగలకు ఆధారమో అలాగే బ్రహ్మం సర్వానికి ఆధారం. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే ముక్తి. ఈ ముక్తి కోసమే మానవ జన్మ వచ్చింది. అయితే ఇది తెలుసుకునే పనిలో ఉండకుండా తెలివి లేక విషయ ప్రపంచంలో పడి జనన మరణ చక్రభ్రమణంలో పడిపోతున్నాం. ముక్తి మానవుని జన్మ హక్కు. మర్చిపోయిన ఈ హక్కును గురువు గుర్తు చేస్తాడు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.